నమస్తే అండి, welcome back to our channel Journey with Sai all tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఇంకా ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, ఒక శక్తివంతమైన ఒక ముద్ర గురించి మనం తెలుసుకోబోతున్నాము. ఈ ముద్రని లక్ష్మి ముద్ర అని అంటారనమాట. ఈ ముద్రని కనుక మనం ఒక 2 నిమిషాలు కనుక మనం వేస్తూ మనకి మనసులో ఏదైతే కనుక కావాలని కోరుకుంటున్నామో అది ఖచ్చితంగా ఒక 24 గంటల్లోనే మన దగ్గరికి తీసుకురాగలిగే శక్తివంతమైన ఒక ముద్ర అండి. ఇంకా ఆ ముద్రని ఎలా వేయాలి ఏంటి అనేది ఈరోజు వీడియోలో మనం తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి.
మీ అందరికీ ఇంకొక విషయం కూడా అండి, నా ఫ్రెండు ఎన్నో సంవత్సరాల నుంచి ఒక సమస్యలో ఉందండి. అంటే భార్యాభర్తల మధ్య గొడవలు, చాలా వరకు కూడా చికాకులతో ఉన్న కుటుంబం అనేది ఈరోజు చాలా వరకు సంతోషంగా ఉన్నాము అక్క అని చెప్పి ఆవిడ మాకు ఒక గురువు గారిని పరిచయం చేసింది. ఆ గురువు గారు ఎవరో కాదండి, ఆయన పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. ఆయన ఫోన్ నెంబరు 9347293375 అండి. మీకు కూడా ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా, అంటే భార్యాభర్తల సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్య, ఉద్యోగం, ప్రేమ లాంటివి మాత్రమే కాకుండా స్త్రీ పురుష వశీకరణ కూడా చేస్తూ ఉంటారండి. మీరు ఒక్కసారి ఈయనకి కాల్ చేసి చూడండి, మీకే తెలుస్తుంది గురువుగారు ఇచ్చే పరిష్కారాలు అనేవి ఎలా ఉంటాయి అనేది.
ఇంకా వీడియోలోకి వెళ్దామండి. మనం ఎన్నో రకాల పరిహారాలు చేస్తూ ఉన్నామండి. అంటే మనకి కావాల్సిన డబ్బు మన దగ్గరికి రావాలి అని అన్నా, లేదంటే కనుక అనుకున్న పని అనుకున్న టైంకి జరగాలి అని అన్నా కూడా ఎన్నో రకాల పరిహారాలను చేస్తూ ఉన్నాము. కానీ చాలామంది అండి, అక్క నాకు జరగలేదు, ఇంకా కూడా నేను ఏం పాపం చేశానో తెలియటం లేదక్క, నాకు మటుకు అదృష్టం అనేది లేనే లేదు అని చాలామంది కూడా బాధపడుతూ ఉన్నారండి. అలా బాధపడాల్సిన అవసరం లేదు. మనకి ఒక అవకాశం అనేది కలిసి రాకపోతే మన జీవితం అలాగే ఉండిపోదు. మనం చేసే ప్రయత్నాలను బట్టి మన జీవితం అనేది ఖచ్చితంగా మారుతుంది. అలాగే ఇప్పుడు చేయబోయే ఈ ప్రయత్నం కూడా అండి, నిజంగా మీరు ఏదైతే ఒక విషయం గురించి అంటే ఒక మనీ ఎవరికైనా మీరు ఇచ్చారు, ఆ మనీ అనేది మీ దగ్గరికి తిరిగి రావాలి అని అన్నా, లేదంటే కనుక అనుకున్న పని అనుకున్నట్టుగా జరగాలి, ఒక ఇంటర్వ్యూ కాల్ ఈరోజు అటెండ్ చేశాను, మార్నింగ్ కల్లా నాకు ఒక గుడ్ న్యూస్ రావాలి అని చెప్పి ఎదురు చూసే వాళ్ళకి కానీ, సంతానం గురించి కానీ, మీరు ఏదైతే మనసులో అనుకుంటున్నారో అది ఖచ్చితంగా జరుగుతుందండి. అలా జరగాలి అని అంటే ఇప్పుడు నేను చూపించే ఈ ముద్రని మీరు నిజంగా అండి మీరు ఒక 2 నిమిషాల పాటు వేస్తే చాలు. ఈరోజు శుక్రవారం అండి. ఈరోజు ఎవరైతే కనుక ఈ వీడియో చూస్తున్నారో రాత్రిలోపు మీరు ఎప్పుడైనా సరే ఈ ముద్రను వేసుకోవచ్చు. ఇంకా మనం నియమ నిబంధనలు పాటించాలా, లేదంటే కనుక మనం ఏదైనా సరే ఒక పీరియడ్స్లో ఉన్నా అనుకోవచ్చా, లేదంటే కనుక ఒక నాన్ వెజ్ తినేసాము అనుకోవచ్చా అన్న డౌట్ అనేది అందరికీ వస్తుందండి. అలాంటి డౌట్ అనేది ఏమీ అవసరం లేదు. ఎవరైనా సరే ఈ ముద్రను వేసుకోవచ్చండి. ఈ ముద్ర పేరు లక్ష్మి ముద్ర అండి. అంటే లక్ష్మీ అమ్మవారికి చాలా ఇష్టమైన ఒక ముద్ర. నిజంగా మనం లక్ష్మీ కటాక్షాన్ని పెంపొందించడం కోసం ఈ ముద్రని కనుక మనం ఒక 2 నిమిషాల పాటు వేసుకొని మన కోరికని కనుక చెప్పుకోగలిగితే నిజంగా మన కోరిక ఖచ్చితంగా తీరుతుందండి. అది కూడా 24 గంటల్లో. ఈ ముద్రతో పాటు ఒక శక్తివంతమైన ఒక మంత్రం ఉందండి. ఆ మంత్రాన్ని కూడా మీరు అనుకోవచ్చు. ఒక 2 నిమిషాల పాటు ఈ ముద్రని, అంటే ఈ ముద్ర అనేది చాలా ఈజీ అండి. మన రెండు చేతులతో మనం ఎలా అయితే కనుక అమ్మవారిని అరచేతుల్లో చూసుకుంటూ ఉంటామో అలాగే ఆ రెండు చేతులతో అరచేతులతో ఈ ముద్రని వేయబోతున్నాం అన్నమాట. అలా ఆ ముద్ర వేసి మీరు ఎక్కడైనా సరే, మీరు పూజ గదిలో అయినా సరే కూర్చొని చేయొచ్చు, లేదంటే కనుక కింద అయినా సరే మీరు ఒక చాప కానీ ఏదన్నా ఒక టవల్ లాంటిది ఏదైనా వేసుకొని అయినా సరే తూర్పు దిక్కుగా చూస్తూ, మీకు తూర్పు ఎటుంటే అటు తూర్పు దిక్కుగా చూస్తూ మీరు ఇలాగా ఒక 2 నిమిషాల దగ్గర నుంచి 5 నిమిషాల వరకు ఎంతసేపు అయినా సరే మీరు ఇలా ఎంతసేపు పెట్టగలిగితే అంతసేపు మీరు అనుకోవచ్చండి. చూడండి ఫ్రెండ్స్, రెండు చేతుల్ని కూడా మనం ఇలాగా అంటే చిటికిన వేళ్ళు రెండు కూడా కలిసి ఉండాలి. ఆ తర్వాత మధ్యలో ఉన్న 3 వేళ్ళని మడిచి బొటన వేళ్ళని మనం తెరిచి పెట్టాలన్నమాట. ఇది శక్తివంతమైన ఒక లక్ష్మీ ముద్ర అండి. ఈ ముద్రని అనుకోండి. ఇంతకుముందు మనం మన ఛానల్లో వారాహి ముద్రని మనం చూసాం. వారాహి ముద్ర నిజంగా అక్క 5 నిమిషాల్లో మేము చేసామక్క, వేసి చూసాము, మాకు ఖచ్చితమైన రిజల్ట్ అనేది వెంటనే జరిగిందక్క. మేము అసలు ఎలాంటి ఒక వారాహి అమ్మవారి గురించి తెలియదు, నియమ నిబంధనలు ఏమీ పాటించలేదు, ఎలాంటి పూజలు పరిహారాలు కూడా మాకు చేయడం తెలియదు, కానీ మాకు ఆ ముద్ర పనిచేసింది వారాహి అమ్మవారి ముద్ర అని చాలామంది తెలియజేస్తూ ఉన్నారండి. అలాగే ఈ ముద్ర లక్ష్మీ ముద్ర అండి. మీరు ఖచ్చితంగా చేసి చూడండి. మీరు ఈరోజు శుక్రవారం రాత్రిలోపైనా సరే చేయొచ్చు. మీరు ఉదయాన్నే లేచి బ్రహ్మముహూర్తంలో చేసే అలవాటు ఉన్న వాళ్ళైతే గనక బ్రహ్మముహూర్తంలో కూడా లేచి చేయండి ఫ్రెండ్స్. ఈ రెండు చేతుల్ని ఇలాగా మీరు మీ ఎదురుగా మీరు చూస్తూ ఉన్నట్టుగా మీ కంటి ముందు ఇలా పెట్టుకొని ఇప్పుడు నేను స్క్రీన్ మీద చూపిస్తున్న ఈ మంత్రాన్ని కూడా 2 నిమిషాల పాటు అనుకోండి ఫ్రెండ్స్. ఇంకా ఆ ముద్ర ఏంటి అని అంటే ఓం శ్రీ లక్ష్మీ సహోదరాయ నమః, ఓం శ్రీ లక్ష్మీ సహోదరాయ నమః అనే ఈ మంత్రాన్ని 2 నిమిషాల పాటు అనుకుంటూ ఈ ముద్రని కంటిన్యూ చేయండి ఫ్రెండ్స్. నిజంగా ఈ ఒక్కరోజే కాదండి, ఈరోజు శుక్రవారం శుక్రవారం మీరు రోజు వేసుకున్నా సరే, లేదంటే కనుక నాకు ఇంకా జరగలేదని అనుకున్న వాళ్ళు మీరు ఇంకొక 2 రోజులు ట్రై చేయండి, 3 రోజులు ట్రై చేయండి. అలా గనక మీకు ఎప్పుడు టైం దొరికితే అప్పుడు వేసి చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ వీడియో చూస్తున్నారు అని అంటే ఆ వీడియో చూసిన వెంటనే ప్రయత్నించి చూడండి. నిజంగా మీకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా మనసులో అనుకొని
ఒక ఖచ్చితమైన రిజల్ట్ మీకు 24 గంటల్లో దొరుకుతుందండి. ఇంకా ఇది ఈ పరిహారం అనేది నిజంగా అండి, ఇలా ఈ ముద్ర వేసుకోవడం అనేది చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఎవరైనా సరే ఎప్పుడైనా సరే మీరు వేసుకోవచ్చండి. అంటే హాస్టల్లో ఉన్న పిల్లలకి చాలా బాగా ఉపయోగపడుతుంది. అంటే పూజలు పరిహారాలు ఎక్కువగా చేయలేని వాళ్ళు ఖాళీ సమయాలలో మీకు టైం దొరికినప్పుడు ఇలా వేసి చూడండి. నిజంగా లక్ష్మీ కటాక్షం పెంపొందుతుంది, అనుకున్నది అనుకున్నట్టుగా జరుగుతుందండి. ఒక్కసారి ప్రయత్నిస్తే తెలుస్తుంది ఈ ముద్ర యొక్క మహత్యం అనేది ఎలా ఉంటుంది అనేది. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వారాహి.